HMDAకు అవతల RRR నిర్మాణం జరగాలని, అశాస్త్రీయ అలైన్మెంట్ ద్వారా నష్టం జరుగుతుందని బీజేపీ ఎంపీ లక్ష్మణ్ ఆరోపించారు. ఉమ్మడి నల్గొండ జిల్లాలో అలైన్మెంట్ మార్పులపై రీజనల్ రింగ్ రోడ్డు బాధితులు బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో లక్ష్మణ్ను కలిశారు. గత ప్రభుత్వ అనాలోచిత నిర్ణయాల వల్ల పేదలు, రైతులు నష్టపోయారని ఆవేదన వ్యక్తం చేశారు. తాము అధికారంలోకి వస్తే న్యాయం చేస్తామని ప్రియాంక గాంధీ, కాంగ్రెస్ హామీ ఇచ్చిందని లక్ష్మణ్ గుర్తు చేశారు. పేదవాళ్ల భూములు లాక్కోవడాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామన్నారు.
పెద్దవాళ్ళ ప్రయోజనం కాకుండా పేదవాళ్ళ కూడా న్యాయం జరిగే విధంగా త్రిబుల్ ఆర్కు మేము వ్యతిరేకం కాదు, త్రిబుల్ ఆర్ ఈ రాష్ట్రానికి అవసరం. కానీ ఒకవైపు ఒక విధంగా, ఇంకోవైపు ఇంకో విధంగా, అంటే పెద్దలను దృష్టిలో పెట్టుకొని పేదవాళ్ళ మరి భూములు లాక్కునే దాన్ని మేము ఇవాళ దాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఆ రకంగా నితిన్ గడ్కరీ గారి దృష్టి కూడా తీసుకెళ్ళాం. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు, మీరు ఎన్నికల ముందు పార్టీ పరంగా ప్రియాంక గాంధీతో మాట్లాడించి న్యాయం చేస్తామన్న వాళ్ళు వాళ్ళ సంవత్సరంగా వస్తుంది, వారు మొరబెట్టుకుంటామంటే మంత్రులు ఖాతరు చేయడం లేదు, ఎమ్మెల్యేలు పట్టించుకోవడం లేదు. ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ వదిలే ప్రసక్తి లేదు. రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి గారితో మాట్లాడి ఒక దీర్ఘకాలిక ఉద్యమానికి ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ పూనుకుంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారిని, ప్రభుత్వాన్ని నేను హెచ్చరిస్తాను.